మేడే మేడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఏకం కాండి, ఏకం కాండి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మేడే, మేడే.
iftu iftu. నూట ముప్పై తొమ్మిదవ మేడేను, నూట ముప్పై తొమ్మిదవ మేడేను. కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. C P I M L new democracy, C P I M L new democracy, I F T U. జోహార్ అమర వీరులకు, చికాగో అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను. ఐఎఫ్టియు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, సంఘటితంగా సంఘటితంగా పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే పోయేదేమి లేదు.
ఏకం కాండి, ఏకం కాండి. పోరాడండి, పోరాడండి. బానిస సంఖ్యలు తప్ప, బానిస సంఖ్యలు తప్ప.
ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, ఐఎఫ్టియు జిందాబాద్.
కామ్రేడ్స్, ఈ సంవత్సరం నూట ముప్పై తొమ్మిదవ మేడేను భారతదేశంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ఏదైతే స్వతంత్ర భారతదేశంలో డెబ్బై సంవత్సరాలుగా అనుభవించినటువంటి ఇరవై ఏడు లేబర్ చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చాడో, ఆ లేబర్ కోడ్స్ ఏదైతే కార్మిక వ్యతిరేకమైన, కార్పొరేట్ అనుకూలమైనటువంటి ఈ నాలుగు నాలుగు లేబర్ కోడ్స్ను కూడా తీవ్రంగా ఈసారి వ్యతిరేకించాలి కార్మిక వర్గం. అంతేకాకుండా ఆయా రాష్ట్రాల్లో, దేశంలో ఎక్కడ కూడా ఇది అమలు జరపడానికి వీల్లేదని చెప్పి పోరాడాలని చెప్పి ఇవాళ ఐఎఫ్టి జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీలు పిలుపునిస్తున్నాయి. కనుక ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ఇవాళ ఏదైతే కార్పొరేట్ శక్తులు తమకు అనుకూలంగా తీసుకొచ్చినటువంటి చట్టాలు రేపు కార్మిక వర్గానికి ఉరితాళ్ళుగా ఉంటాయి. ఇప్పటిదాకా మనం అనుభవించినటువంటి ఆ మాత్రం కూడా మనకు ఏదైతే కార్మిక వర్గం కొన్ని హక్కులు ఇచ్చిందో హక్కులపై ఇవాళ దాడి జరగబోతుంది. ఈ దాడిని ప్రతిఘటించాలంటే ఈ సంవత్సరం మేడేను మనం కార్మిక వర్గం అంతా కలిపి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి నల్ల చట్టాలకు, కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాడాలి, అందుకు ప్రతిఘటించాలి. ఈ ఈ నెల ఈ నెల కాకుండా మే నెలలో ఇరవయో తేదీన ఏదైతే దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చినాయో ఆల్ ట్రేడ్ యూనియన్స్, ఆ సమ్మెలో కూడా కార్మిక వర్గం అంతా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా నూట ఇరవై నూట ముప్పై తొమ్మిదవ మేడే సం వాల్ పోస్టర్ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
ఐఎఫ్టియు ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.